మంథని డివిజన్లో నాకు ఇష్టమైన ప్రజలు, ఇష్టమైన గ్రామం అడవి సోమన్పల్లి. పెద్దలు పాగే పెంటయ్య గారు, ఆకుదారు మల్లయ్య గారు వారిని స్మరిస్తూ, నిజంగా సోమన్పల్లి గ్రామం కాంగ్రెస్ పార్టీకి కన్నతల్లి లాంటిది. మన ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములుంటే ఓలకోలు పడదు, నా తింటాడని నా తింటాడని ఓలకోలు పడదు. వాస్తవాలు ఏంటంటే అప్పుడు ఊరు మునిగిపోయినప్పుడు మీ అందరికీ తెలుసు, పాత పెద్ద మనుషులందరికీ ఇక్కడ సండ్రెడ్డి గారు తెలుసు, అప్పుడు ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరికీ తెలుసు. శ్రీపాదరావు గారు వచ్చి అప్పుడు కొలతలతోని విశాలంగా అందరికీ ఇల్లు ఇప్పించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో ఇక్కడ ఎలక్షన్ జరిగి ఎలక్షన్లు జరిగినప్పుడు పాత పెద్ద మనుషులు దళిత సోదరులందరికీ సార్ అంటే చేయి ఊపి వెళ్ళిపోయింది, ఇది మన ఊరే రా అని చెప్పడం జరిగింది. ఎనభై తొమ్మిదిలో ఇక్కడ కేవలం ఆరు ఓట్లే పడ్డాయి వేరే పార్టీకి. తెలుగుదేశం పార్టీ అప్పుడు గాలి ఇక్కడ ఏంటంటే పెద్దలు మల్లారావు గారు చచ్చిపోయిన గాలి ఇక్కడ వీస్తున్న సమయంలో ఇక్కడ భారీ ఆధిక్యత, అంటే ఈ పల్లెలు గడ్డ మీద పల్లెలు, సోమన్పల్లి అయితేంది, నాయపల్లి కానీ, వెంకటాపూరు మల్లారం రెండు ఒకటే ఉంటాయి. వెంకటాపూర్ రామాయపల్లి రెండు గ్రామాలు ఉన్నప్పుడు ఆడ వన్ సైడ్ ఓట్లు, నాయపల్లి వన్ సైడ్ ఓట్లు, కాన్సర్పేట వన్ సైడ్ ఓట్లు, బట్పల్లి వన్ సైడ్ ఓట్లు. అంటే ఈ గ్రామాలను కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ రుణపడి ఉంటది. పెద్దలు శ్రీపాదరావు గారు, శ్రీధర్ బాబు గారు ఈ గ్రామాలకు ఏం చేశారో మీ అందరికీ తెలుసు. కాబట్టి మాకు కొంత బాధ అనిపిస్తా ఉంటది. ఇక్కడ ఈ కన్నతల్లి లాంటి గ్రామంలో వేరే పార్టీలు పుట్టడం, సరే మీరందరూ ఎలక్షన్ టైం వరకు అందరినీ మేనేజ్ చేసి ఓట్లు వేపిస్తారు, ఇది చాలా సంతోషం. రాబోయే రోజులలో కూడా మేము సోమన్పల్లి గ్రామాన్ని, ఎందుకంటే ఈ పెద్ద స్కూల్ కట్టిస్తాడు సార్, అంటే అందరికి ఉపాధి కలుగుతుంది కాబట్టి అందరికీ విద్య వస్తుంది. కాబట్టి మీరందరూ మా ఈ సోమన్పల్లి గ్రామం గతంలో మీరందరూ ఇతర పల్లెల మీద కూడా పోయి మీ నేతకాని సోదరులు కానీ దళిత సోదరులు కానీ పోయి ప్రచారం చేసే వ్యక్తులు సోమన్పల్లిలో. ఎందుకంటే నేతకాని సమాజం ఎక్కడుంటే అక్కడికి సోమన్పల్లిలో పోయేది, పోయి మా సారు కోటేయాలి సారు కోటేయాలని చెప్పి ఓటు ఇచ్చేది. రాబోయే రోజులలో కూడా మీ ప్రేమ, ఆప్యాయత, అనురాగం నిరంతరం కాంగ్రెస్ పార్టీ మీద, శ్రీధర్ బాబు గారి మీద చూపెట్టాలని, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని. ఎందుకంటే దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గ్రామీణ ఉపాధి పథకం ద్వారా ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పిస్తుంది. అప్పుడు డెబ్బై ఐదు వేల కోట్ల రుణా రుణాలు పేదలకు, పేద రైతులకు మాఫీ కాంగ్రెస్ పార్టీ చేస్తే పదహారు లక్షల కోట్ల రూపాయలు మన దళిత సోదరులకు కానీ, బీసీ సోదరులకు కానీ, మైనార్టీలకు కానీ ఎవరికి చెందలే. పెత్తందారులకు పదహారు లక్షల కోట్లు ఇస్తే వాళ్ళు పదహారు లక్షల కోట్లు తీసుకొని ఫరారు అయిపోయారు. అటువంటి వాళ్లకు బీజేపీ పార్టీ లాభం చేస్తుంది. పేదలకు, పేదల పట్ల నిజంగా చిన్న చూపు వస్తుంది. దళితుల పట్ల కానీ మైనార్టీల పట్ల బాగా చిన్న చూపు వస్తుంది. పెట్రోల్ రేట్లు, డీజిల్ రేట్లు, గ్యాస్ రేట్లు, నిత్యావసర ధరల రేట్లు ప్రతీది పెంచేది బీజేపీ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రతీది ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఈ రోజు చదువుకున్న పిల్లలందరికీ ఉద్యోగాలు ఏ విధంగా కల్పించాలని మన ముఖ్యమంత్రి గారు, మన శ్రీధర్ బాబు గారు తీవ్ర ప్రయత్నాలు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ప్రభుత్వ రంగంలో ఇప్పటికో లక్ష మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ప్రైవేట్ రంగంలో లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చినాయి. గ్రామీణ ఉపాధి పథకం ద్వారా మన గ్రామాలలో ఎంతో కొంత న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై సుమన్ పెల్లి.